Hi friends, welcome to Naresh Properties Shadnagar. So మీరు చూస్తున్నారు స్కై సిటీ ప్రాజెక్ట్. సో ఈరోజు ఈ యొక్క ప్రాజెక్ట్ వచ్చేసి టోటల్ ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ యొక్క షాద్నగర్ మండలంలోని, ఫరూక్నగర్ మండలం, షాద్నగర్ కాన్స్టిట్యున్సీలోని, రంగారెడ్డి డిస్టిక్లోని కాంసంపల్లి విలేజ్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ అండి. సో వెరీ బ్యూటిఫుల్ ప్రాజెక్ట్. ఇది వచ్చేసి మనకు D T C P approved and T S RERA approved project. So Sky City project అనేది దాదాపు మనకు నలభై ఎకరాల ప్రాజెక్ట్ అండి ఇది మొత్తము. సో మనం ఎంట్రన్స్ చూడొచ్చు, ఫార్టీ ఫీట్ అనేది సీసీ రోడ్ వేయడం జరుగుతుంది. అన్ని కూడా మనకు ఇందులో డెవలప్మెంట్ విషయంలో వచ్చేసరికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, అండ్ మనకు ఎలక్ట్రిసిటీ కావచ్చు, under ground water pipe line కావచ్చు, and avenue plantations and with kerbing stones very beautiful గా డిజైన్ చేయబోతున్నామండి మొత్తం కూడా. సో ఇక్కడ నుంచి మనం లొకేషన్ పరంగా, ఈ యొక్క ప్రాజెక్ట్ నుంచి లొకేషన్ పరంగా చూసుకుంటే కేవలం మనము ఈ యొక్క మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి కేవలం మనము పది నిమిషాల దూరంలో మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ వెళ్ళిపోవచ్చు. నేషనల్ హైవే షాద్ నగర్ బస్ స్టాప్ కి కూడా కేవలం మనము ప- పన్నెండు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. అండ్ మరియు ఈ యొక్క ఔటర్ రింగ్ రోడ్ కి కేవలం మనము ఇరవై ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. ఎయిర్పోర్ట్ కి కూడా మనం ఒక థర్టీ మినిట్స్ లో వెళ్ళిపోవచ్చు. అండ్ హైదరాబాద్ మనము అసెంబ్లీ అంటే జీరో మైల్ స్టోన్ కి రావడానికి కేవలం మనకు ఇక్కడ ఫార్టీ మినిట్స్ టైం అనేది పడుతుందండి. So very near project. So Rangareddy R R district లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ అండి. సో టోటల్ మీరు లొకేషన్ పరంగా అన్ని కూడా చూడొచ్చు. కేవలం ప్రైస్ వచ్చేసి ఏడు వేల ఎనిమిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఎనిమిది వేల రూపాయలు పర్ స్క్వేర్ యార్డ్ అండి. ఫ్రీ లాంచింగ్ లో ఉంది. సో ప్లాట్స్ కూడా మీకు కావాల్సినటువంటి ప్లాట్స్, ఈస్ట్ ప్లాట్స్ కావచ్చు, నార్త్ ఈస్ట్ ప్లాట్స్ కావచ్చు, అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాజెక్ట్ అండి. సో వెంచర్ లో మనము డెవలప్మెంట్ పరంగా చాలా బాగా ఇస్తున్నాము టోటల్ ఓవరాల్ గా. సో మీకు ఈ యొక్క వీడియో పరంగా ఏదైనా డౌట్స్ ఉంటే కూడా వీడియోలో మా నంబర్ ఇస్తాము, కాంటాక్ట్ అవ్వండి. సో ఎందుకంటే మీరు కాంటాక్ట్ అయ్యి మీకు టోటల్ ఓవరాల్ గా మేము అన్ని డీటెయిల్స్ అనేది చెప్పడం జరుగుతుంది. సో మేము లేఅవుట్ కూడా పెట్టాము, మీరు చూడొచ్చు. ఈ యొక్క లేఅవుట్ అనేది కూడా మనము ఫేజ్ వన్, ఫేజ్ టూ రెండు ఉన్నాయి దీంట్లో. So phase one twenty one acres, phase two కూడా ట్వంటీ వన్ ఎకర్స్. సో మనకు దాదాపు నలభై నుంచి దాదాపు మనకు ఎక్స్టెన్షన్, ఫ్యూచర్ ఎక్స్టెన్షన్ తో కలుపుకుంటే దాదాపు ఎనభై ఎకరాల ప్రాజెక్ట్ అండి ఇది మొత్తం కూడా మనం చూసుకుంటే. సో ఇక్కడ పార్క్ డెవలప్మెంట్ కూడా చాలా హైగా మనం పార్క్ డెవలప్మెంట్ ఇస్తున్నాము. మరియు ఇక్కడ ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కావచ్చు, అండ్ ఒక వాటర్ మనం ఇక్కడ ప్లాంటేషన్ పరంగా చూసుకుంటే ఎవెన్యూ ప్లాంటేషన్ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నామండి. మనం టోటల్ కూడా బయట నుంచి తెచ్చి పెడుతున్నాము. సో ఇక్కడ మొత్తం సీసీ రోడ్స్ కూడా మనకు నైన్ ఇంచెస్ సీసీ రోడ్ అనేది ఉండడం జరుగుతుంది. మనం ఇక్కడ వచ్చేసి లైఫ్ అనేది twenty five to thirty years life అనేది ఇస్తున్నామండి మనం ఈ యొక్క సీసీ రోడ్ కి. సో మీరు చూడొచ్చు, రోడ్ కూడా చాలా మందంగా ఉంది మనకి ఇక్కడ వేయడానికి.
అండ్ మరియు మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు క్లియర్ కట్గా డాక్యుమెంట్ పరంగా చూసుకుంటే మీకు thirty five years document link document అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నామండి. టోటల్ ఓవరాల్గా మీరు డాక్యుమెంట్ పరంగా ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. డాక్యుమెంట్స్ అన్న అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీకు డిటిసిపి అప్రూవ్డ్ కావచ్చు, విత్ టిఎల్పి నెంబర్ కావచ్చు, విత్ రేరా అప్రూవల్ నెంబర్ కావచ్చు, ఇవన్నీ కూడా వెరీ క్లియర్ కట్గా ఉన్నాయి. టోటల్ డాక్యుమెంట్స్ పరంగా మనం ల్యాండ్ టోటల్ మన పేరు మీద డెవలప్ డెవలప్ చేసుకోవడానికి మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాతనే మనం కస్టమర్కి ఇవ్వగలుగుతాం. సో అన్ని కూడా మనం ప్రైస్ మార్కెట్లో ఉన్న ప్రైజ్ల కంటే మనము హోల్సేల్ అంటే తక్కువ ధరలకే ఇస్తామండి. ఎందుకంటే టోటల్ ప్రాజెక్టుల పరంగా వేరే వేరే కంపెనీస్ పరంగా ప్రైస్ విషయంలో చూసుకుంటే మనము దాదాపు twenty five to thirty percent మా యొక్క ప్రాజెక్టులలో ప్రైస్ అనేది లెస్ దెన్ ఉంటుంది, తక్కువ ఉంటుందండి. ఎందుకంటే టోటల్ ల్యాండ్ కూడా మా ఓన్ ల్యాండ్ ఉంటుంది, మా ఓన్ మార్కెటింగ్ ఉంటుంది, మా ఓన్ డెవలప్మెంట్స్ ఉంటుంది. కాబట్టి మనము తక్కువగా అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనము ఏ కస్టమర్ కూడా మనం ఇప్పటివరకు మనము చూసుకుంటే ఏ కస్టమర్ కూడా నారాజ్ అయినట్టు లేదు. ప్రతి ఒక్కరికి మంచి రీజనబుల్ రేట్లో మనం ఇచ్చాము. సో మీరు చూసుకుంటే ఇక్కడ కూడా ఈ యొక్క triple R regional ring road కి కూడా ఇన్నర్ ప్రాజెక్ట్ కాబట్టి చాలా త్వరపడి కస్టమర్స్ కూడా ప్లాట్ తీసుకుంటున్నారు. సో కాబట్టి మీకు ఇంట్రెస్టెడ్ అనిపిస్తే మా యొక్క నంబర్కి కాల్ చేయండి. మరి ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు ఫ్రీ సైట్ విజిటింగ్ అనేది ఉంటుంది. ఫ్రీ సైట్ విజిట్ చేసిన తర్వాత మీకు ప్లాట్ నచ్చితేనే ప్లాట్ తీసుకోండి, లేదు అనుకుంటే your wish అండి. ఎందుకంటే ఎవరు కూడా ఎక్కడ ఫోర్స్ అనేది చేయము. ఒక ప్రాపర్టీ ఉంది, ఒక అసైట్ ఉందని చూపించడం వరకంటే మా బాధ్యత. మీకు ఫర్దర్గా ఫ్యూచర్లో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మేము మీకు మంచి ప్లాట్ ఇప్పించి మంచి మీకు సపోర్ట్ అనేది చేస్తామే కానీ మీకు ఏదున్నా కూడా మంచి సపోర్ట్ అనేది చేసి మీకు ప్లాట్ తీసుకున్నంతసేపు ఏదో నార్మల్గా ప్లాట్ ఇప్పించిన తర్వాత మీరెవరో మేమెవరో అన్నట్టు ఉండదండి. మేము చాలా బాధ్యతగా తీసుకొని మీకు మంచి ఇదనేది చేస్తాము. సో ఇక్కడ పార్క్ అండి, ఈ ప్రాజెక్ట్లో రెండు పార్క్స్ ఉన్నాయి and over head water tank కూడా కట్టిస్తున్నాము. సో చాలా బాగా బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ అండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏదున్నా మాకు కాంటాక్ట్ అవ్వండి. సో మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యొక్క నరేష్ ప్రాపర్టీస్ షాద్నగర్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఇందులో కామెంట్ చేయండి. Thank you అండి. అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Thanks for watching my YouTube channel. Thank.